హాయ్ అండి, అందరికీ నమస్తే. చేబ్రోలు టెంపుల్స్ అన్ని దర్శించుకొని మేము వెళ్ళే దారిలో ఇక్కడ పొన్నూరు ఆంజనేయ స్వామి టెంపుల్ చూద్దామని ఇక్కడ పొన్నూరు టెంపుల్లో ఆగాము. పొన్నూరు అనగానే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది గుర్తొస్తుంది. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్. మీరు చూస్తున్న టెంపుల్ శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుని ఆలయం. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. మనకి లోపలికి వెళ్ళగానే మహావిష్ణువు యొక్క శంకుచక్ర నామాలు, స్వామివారి శిరస్సు, అమ్మవార్లు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. శ్రీ సద్గురు జగన్నాథ స్వామివారు గుళ్లపాలెం వద్ద గల ఒక పెద్ద రాతిని నిర్ణయించి 30 అడుగుల ఎత్తు, 15 అడుగుల వెడల్పు, 4 అడుగుల మందంతో ఏకశిలా రూపంలో నిర్మితమైన శ్రీ మహావీర గరుత్మంతుని స్వామివారి విగ్రహాన్ని 26/2/1969న ప్రతిష్ఠించారు. శ్రీ మహావిష్ణువు వాహనంగా అనుగ్రహాన్ని పొందినటువంటి శ్రీ మహావీర గరుత్మంతునికి అర్చన చేయడం వలన ముఖ్యంగా కాలసర్ప దోషాలు ఉంటే తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతాన అభివృద్ధి చెందుతుంది. వివాహం కాని వారు కూడా ఇక్కడికి వస్తే వివాహం అనేది జరుగుతుందని ఇక్కడ ప్రజలందరి నమ్మకం. ఇంతటి స్వామివారి విగ్రహాన్ని దర్శించుకోవడం నిజంగా చాలా అదృష్టమనే చెప్పుకోవాలి. పొన్నూరు అనేది గుంటూరు నుండి పొన్నూరుకి 32 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడ నుండి వచ్చే వాళ్ళకైతే 64 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ నుండి రావడానికి వెళ్ళడానికైనా ట్రైన్లు కానీ బస్సులు అన్నీ మనకి అందుబాటులో ఉంటాయి. ఆంజనేయ స్వామి టెంపుల్ ప్రాంగణంలో 5 ముఖ్య క్షేత్రాలు కూడా ఉన్నాయి. వాటి ఎదుట 5 అఖండ దీపాలు కూడా స్తంభాలను ఏర్పాటు చేశారు. ఈ 5 అఖండ దీపాలు పంచభూతాలుగా ప్రతీక. దీపస్తంభాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్తాను వినండి. శ్రీ వీరాంజనేయ స్వామి ఎదురుగా వాయుజ్యోతి, sahasralingeswara స్వామి వారి ఎదురుగా అగ్నిజ్యోతి, మూడవది kala bhairava swamy ఎదురుగా ఆకాశజ్యోతి, నాలుగవది దశావతార ఆలయం ఎదురుగా జలజ్యోతి, 5 గరుత్మంతుని ఆలయం ఎదురు పృథ్వీజ్యోతి అనేది ఎప్పుడూ వెలుగుతూ ఉంటాయి. మీరు చూస్తున్నది ఇప్పుడు శ్రీ ఆంజనేయ స్వామివారు. ఈ స్వామివారు 24 అడుగుల ఎత్తు, 12 అడుగుల వెడల్పుతో, 3 అడుగుల మందంతో ముగ్ధ మనోహరంగా ఏకశిలతో మనకి దర్శనమిస్తుంటారు. స్వామివారికి స్తోత్రాలు పఠించి ప్రదక్షిణాలు చేసి మనం కోరిన కోరికలు స్వామివారికి విన్నపించుకుంటే తప్పకుండా తీరుతాయని భక్తులు నమ్ముతుంటారు. ఆ కోరికలు తీరిన తర్వాత వారు మళ్ళీ ఇక్కడకు వచ్చి స్వామివారిని 108 ప్రదక్షిణాలు చేస్తారు. అలా చేసి ఆకుపూజ చేస్తుంటారు. ఏకశిలా విగ్రహ రూపంలో దర్శనమిస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్ని దర్శించుకోవడం చాలా అదృష్టమనే చెప్పుకోవచ్చు. పొన్నూరు గోష్ఠివనంతో మహర్షులు మునులు తపస్సు చేసుకున్నటువంటి గొప్ప పుణ్యక్షేత్రం. అటువంటి గొప్ప ప్రదేశంలో ఇన్ని ఆలయాలు నిర్మించారంటే తప్పకుండా మనం వెళ్ళి చూడవలసినటువంటి గొప్ప పుణ్య ప్రదేశం. మీలో ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.
అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని తప్పకుండా యాక్టివేషన్ చేసుకోండి. మీరు గనక పొన్నూరు వెళ్ళినట్టయితే ఈ 5 పుణ్యక్షేత్రాల్ని దర్శించుకోండి, 5 స్తంభాల్ని దర్శించుకోండి. మేమైతే ఎక్కువ టైం అనేది మాకు కుదరక మేము ఎక్కువ చూసుకోలేకపోతున్నాము. Thank you.